rebanthreddy ఎప్- ఎప్- ఎప్పటి నుండి ఇస్తా అని చెప్తా ఉన్నాడు మరి?
ఇక నేను ఓటు వెయ్యగాని ఇక ఈ నెలలోనే ఇస్తాను అన్నాడు.
ఆ.
నెల లేదు, ఆ పైసలు కూడా సరిగా ఒక నెల వస్తానే ఒక నెల వస్తలేవు.
ఉమ్, ఉమ్, ఉమ్. కాదే బస్సు ఎక్కినావా అన్న ఎప్పుడన్నా?
నేను బస్సు ఒక్కనాడు పోతే నేను ఎక్కినా కానీ పైసలు ఇస్తున్నా. మగవాళ్ళు ఆడవాళ్ళు ఏ మంది కాకపోతే ఈడ వస్తాడు.
ఆ. ఏ ఇచ్చుడే కానీ ఎట్లా ఎట్లా ఉంది మరి పరిస్థితి బస్సులో పరిస్థితి?
ఓ మంది బాగా వస్తారు ఆడవాళ్ళ కాడికి చాలు మగవాడు అట్నే అంటారు కథ.
ఆ. కాదే మంచి మంచిగా ఉందా మరి? అదొకటి రేవంత్ రెడ్డి ఫ్రీగా పెట్టిండు కదా.
మంచిగా లేదు, మంచిగా లేదు, మంచిగా లేదు.
ఆ?
rebanthreddy చేసింది మంచిగా లేదు.
ఏమైంది?
ఏ మంచిగా లేదు. నా దేనికి ఏం మంచిగా ఉందా?
ఆ?
ఏది లేదు.
ఏ ఫ్రీ బస్సు పెడితే ఇప్పుడు ఆడోళ్ళు అందరూ మంచిగానే ఎక్కుతున్నారు, మంచిగానే పోతున్నారట.
పీరు బస్సు పెడితే అట్టనే అంటారు, అన్నా కానీ మంచిగా అనిపిస్తలే.
ఆ. ఆ. మీకు విలువ లేకుండా పోతుందా?
అంతే. మగవాళ్ళు ఏమున్నది చాలు నూకేస్తారు, ఒకరి ఒకరు పడతారు.
ఆ.
నాకు మానుకోట దవాఖాన పోతే నేను జ్వరంతో ఉన్నా నూకేస్తారు ఇకనే ఆడోళ్ళు.
ఉమ్. ఇప్పుడు ఒక సంవత్సరం పరిపాలన కాంగ్రెస్ ప్రభుత్వం చూసినావు కదా.